లేదు, మీరు కోరిన సరుకులు నేను ఎలా తేగలను అన్నాడు ఆ బ్రాహ్మణుడు. విప్రోత్తమ, విచారించకు. అదిగో గోరింట పొద కనిపించుతున్నది కదా, దాని మొదట్లో మూడు పైసలున్నాయి. అవి పట్టుకు వెళ్ళి మాకు సరుకులు తెచ్చిపెట్టు అన్నారు ఆ త్రినాథులు. మధుసూదనుడు వెళ్ళి ఆ పొదల్లో గల మూడు పైసలు తీసుకున్నాడు. ఇంకా ఉన్నావేమో అని తవ్విపోతే త్రవ్వబోతే త్రిమూర్తులు వారిని వారించి, ఓ విప్రోత్తమ, ఎంత దొరికితే అంతే ఉండును, వృధా శ్రమకు ఆశకు లోనవద్దన్నారు. చిత్తం అని మధుసూదనుడు ఆ మూడు పైసలతో బయలుదేరి వెనకకు వచ్చి, అయ్యలారా, ఈ సరుకులను ఖరీదు చేసి వాటిని ఎలా తీసుకురాగలను అన్నాడు. ఓయి, నీ పై మీద గల వస్త్రం కట్టి వాటిని తీసుకురా, నూనెను కూడా నీ గావంచ పోయించుకో అని చెప్పారు. హరిబోలు.
హరి బోలో.
హరిబోల్.
త్రినాథుల కరుణ వల్ల పంచిలో నూనె నిలుచుట.
హరి బోలో.
ఆ మధుసూదనుడు సిరిపురం సంతలోని ప్రవేశించాడు. సంత అంతా తిరిగాడు. ఎక్కడ అతనికి ఆవు కనబడలేదు. ఇక ఆశ వదులుకున్నాడు. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసమని తెలుగు తెలకలవాని వద్దకు వెళ్ళి, అయ్యా, ఒక్క పైసా నూనె నా గా గావంచాలో పోయవలసింది అన్నాడు. ఆ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అనుకుని నూనె లేదన్నాడు సావుకారి. ఒక ముసలి తెలికిన వాని వద్దకు వెళ్ళి ఒక పైసా నూనెను గావంచాలో వేయమన్నాడు బ్రాహ్మణుడు. ఇదిగో మడ్డి నూనె, ఎంతటిది కావాలన్నాడు ముసలివాడు. నాకు ఒక్క పైసా నూనె మాత్రం ఇమ్మన్నాడు మధుసూదనుడు. ఆ బాపనయ్య వికారపు వాడని ఆ తెలికలవాడు పైసా తీసుకొని పలక పాత్రను తిరగవేసి నూనె కొలిచి ఇచ్చాడు. గావంచ చెంగు పట్టుకుని ఆ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. కొట్టులో కూర్చుని ఉన్న తెలికలవాడు మూర్చపోయాడు. తెలికల వాళ్ళ వాళ్ళంతా వచ్చి ముసలివాడిని సేద తీర్చి కూర్చుండబెట్టి సంగతి ఏమిటని ప్రశ్నించారు. ఏమని చెప్పుదును? ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. అతడే అతడు ఎటెళ్ళాడో చూడబోతే కుండలో ఒక్క చుక్క నూనె కూడా లేదని మొత్తుకున్నాడు. అతడు మన దగ్గరకు వచ్చాడు, నూనె లేదంటే వెళ్ళిపోయాడని ఒకరితో ఒకరు చెప్పుకుని ఆ విప్రుని వద్దకు పరుగెట్టారు. ఓయి బ్రాహ్మణోత్తమ, మీరు నూనె కొన్నారు కదా, అది కొంచెం తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాం రమ్మని అన్నారు. వారితో సంతలోకి వెళ్ళాడు బ్రాహ్మణుడు. ముదసలి తెలుగువాడు గావంచలో నూనె తెచ్చి కుండలో పోయగా దుత్తలన్నీ భర్తీ అయ్యాయి. ముదసలి తెలికలవాడు అది చూసి ఆనందించి ఈసారి నూనె సరిగా కొలిచి ఇచ్చాడు. అతడిచ్చిన నూనెను తీసుకొని మధుసూదనుడు తిన్నగా మర్రి చెట్టు చెంతకు వెళ్ళాడు. త్రినాథులు తెమ్మన్న సామాన్లు వారికి అందజేశాడు. హరిబోలో.
హరి బోలో.
త్రినాథుల మే త్రినాథుల మేళ జరుపుట. తాను తన గ్రామంలో వెళ్ళిపోవడానికి మధుసూదనుడు త్రిమూర్తులను అనుమతి అడిగాడు. అందుకు వారు అతన్ని ఉద్దేశించి, ఓయి, నీ యందు మాకు దయ కలిగినది, నీవు త్రినాథుల సేవ చేసినచో నీ కష్టములు తొలగిపోవుననగా, అయ్యలారా, ఏ ఏ వస్తువులతో మేము పూజించవలను అని అడిగాడు బ్రాహ్మణుడు. ఓయి విప్రుడా, మా పూజకు అధిక ద్రవ్యం అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి చెందెదము. ఇప్పుడు నీవు తెచ్చినట్టు మూడు పైసల సామాగ్రి చాలును మాకు, వీటితోనే మేళా చేయుము. మూడు మట్టి చిలుముల యందు గంజాయి నలిపి అందులో నిప్పు వేయుము. దీప ప్రమిదలు మూడు చేసి అందులో నూనె వేసి ఒత్తులు వేసి ఆకులు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి మొదటి జాములో నీ మిత్రులను పిలిచి పూజా ద్రవ్యములు సమస్త పదార్థములను స్వాములకు సమర్పించాలను. అట్లు చేసినా నీకు సకల పాపములు తొలగిపోవును.